Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనం ఇస్రో సాధించిన మరొక ఘనత గురించి మనం డిస్కషన్ చేద్దాం. సో ఇస్రో సాధించిన ఈ ఘనత Aditya l1 mission ప్రయోగం విజయవంతం అవ్వడం. అండ్ నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఈ విజయవంతమైన Aditya l1 mission అనేది సూర్యుడి యొక్క ఉపరితలాన్ని పరిశోధన చేయడం. ఓకే, ఈ Aditya l1 mission so ఏ రోజు ప్రయోగించబడింది, ఎన్ని రోజులు ప్రయాణించింది అనే దాని గురించి అనే విషయాలు కొన్ని మనం డిస్కస్ చేద్దాము. అండ్ నెక్స్ట్ దీని యొక్క ఉపయోగం మనకేంటి పోటీ పరీక్షలో అన్నప్పుడు ఇది మూడు రకాలుగా మనకు యూజ్ అవుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా మనకు అడగడానికి అవకాశం ఉంటుంది, కరెంట్ అఫైర్స్లో అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే కరెంట్ జాగ్రఫీలో సో వరల్డ్ జాగ్రఫీ నుండి అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి Aditya l1 ప్రయోగం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మన భారతదేశానికి ఎంత కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిందో ప్రపంచవ్యాప్తంగా, అదేవిధంగా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా అంతే ఇంపార్టెంట్ ఇది. సో ఈ ఏరియా నుండి కంపల్సరీ క్వశ్చన్ అనేది రావడానికి 100% ఆస్కారం ఉంది 2024లో జరిగే ప్రతి ఎగ్జామ్లు. ఎందుకంటే ఇది సో ఇస్రో సాధించిన ఒక గొప్ప విజయం కాబట్టి కంపల్సరీ అడుగుతారు. ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు, ఎంత ఈడెన్గానే ఉన్న అడగచ్చు, జాగ్రఫీ నుండి జాగ్రఫీ పరంగా అడగచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీలో సో ఇక్కడ తీసుకున్న రాకెట్ గురించి అడగడానికి అవకాశం ఉంటుంది, అంటే ఏ రాకెట్ తీసుకెళ్ళింది అనేది. నెక్స్ట్ current affairs పరంగా ఇక్కడ ఎవరెవరు పనిచేశారు ఆదిత్య మిషన్, ఈ మిషన్ వెనకాల ఉన్న శాస్త్రవేత్తల పేర్ల గురించి అడగచ్చు, లేదా ప్రాంతాల గురించి అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు రకాల బెనిఫిట్స్ మనకు ఉన్నాయి కాబట్టి ఈ ప్రయోగాన్ని దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా ఈ వీడియోను పూర్తి స్థాయిలో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకండి. సో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సరే, మనం వీడియోలోకి వెళ్దాము. సో ఏంటి Aditya l1 mission, ఎప్పుడు స్టార్ట్ అయింది యాక్చువల్గా అనేది మనం చూడాలి. Aditya l1 mission అనేది వాస్తవానికి 2008లోనే ఈ ప్రోగ్రామ్కి సో ఏమంటే అక్కడ ప్రణాళికలు అనేది స్టార్ట్ అయినాయి 2008 సంవత్సరంలో. సో తర్వాత అది నెమ్మదిగా దానికి సంబంధించిన సో ప్లాన్ అనేది ఎక్కడ ఆగిపోలేదు, వస్తూనే ఉంది. 2023లో మాత్రం దీనికి పూర్తి స్థాయిలో సో ప్రయోగ నిర్వహణకి సిద్ధం అవడం అనేది ఇస్రో జరిగింది. కాబట్టి దీనికి సంబంధించిన అంశాలు మనం పరిశీలించినట్టయితే అమ్మ ఇక్కడ మనం మెయిన్గా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే అసలు ఈ Aditya l1 mission తీసుకుపోయిన రాకెట్ మనం తీసుకోవాలి. సో PSLV C57, PSLV XL C57 అనేది ఇక్కడ XL-C57 అనే రాకెట్ ఈ Aditya l1 mission తీసుకెళ్ళింది. ఎప్పుడు ప్రయోగించారు ఇది అంటే ఈ PSLV C57 ఇక్కడ సెప్టెంబర్ 2, 2023న దీన్ని ఇది సో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి ప్రయోగించడం జరిగింది. సో ఇప్పుడు సూర్యుని పరిశోధన చేయడానికి సో లాంగ్ రేంజ్ పాయింట్లోకి ఎప్పుడు చేరింది అని తీసుకున్నట్టయితే జనవరి 6 రోజున చేరింది. జనవరి 6, 2024. సో ఇక్కడ ఈ మధ్య డ్యూరేషన్ మీరు గమనించినట్టయితే ఓకే ఎన్ని రోజులు సో అక్కడికి వెళ్ళడానికి తీసుకున్న టైం ఏంటంటే 125 డేస్లో 125 రోజుల వ్యవధిలో సో ఏదైతే టార్గెట్ ఉందో ఆ టార్గెట్ని రీచ్ అయింది ఈ Aditya L1 mission, Aditya long range 1 mission అనేది. అంటే దీన్ని మనం గమనించినట్టయితే ఇక్కడ so the fourth stage of PSLV was the launch twice and first time in the ISRO history the spacecraft was put in to the okay దీర్ఘవృత్తాకార కక్షలోకి ప్రవేశపెట్టడం అనేది ఫస్ట్ టైం. ఇది దీర్ఘవృత్తాకార కక్షలోకి ఎఫ్లిప్టికల్ ఆర్బిట్ లో ప్రవేశపెట్టడం అనేది క్వశ్చన్. ఇది కూడా మనకు అంశం అడగడానికి అవకాశం ఉంటుంది. ఏ కక్షలో ప్రవేశపెట్టారని అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజులు పట్టిందని గుర్తుపెట్టుకోండి. దీన్ని కంపారిజన్ చేయాలి వాస్తవానికి. సో ఈ C57 rocket ఏదైతే ఉందో అమ్మ ఇక్కడ రోదసులోకి వెళ్ళడం అనేది 2015లో ప్రయోగించిన ఆస్ట్రోషాట్ తర్వాత ఇది రెండవది అంతరిక్షంలోకి. సో ఇక్కడ నేను మెన్షన్ చేశాను, ఇక్కడ జనరల్ గా తీసుకుంటాను. Aditya L1 was the first space based observatory mission ఇది. ఓకేనా? సో ఎంత దూరం వెళ్ళింది ఇక్కడ అంటే అమ్మ ఇక్కడ భూమికి సూర్యునికి మధ్య మనం తీసుకున్నట్టయితే భూమి నుండి 1.5 మిలియన్ కిలోమీటర్స్ దూరం ఈ రాకెట్ అనేది ప్రయాణించింది. అంటే 1.5 మిలియన్ కిలోమీటర్స్. ఇక్కడ 1.5 మిలియన్ కిలోమీటర్స్ అన్నప్పుడు ఇక్కడ సూర్యుడికి భూమికి మధ్య సగటు వ్యత్యాసం తీసుకున్నట్టయితే, సాధారణంగా తీసుకున్నట్టయితే సూర్యుడికి భూమికి మధ్య 149.6 మిలియన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ సౌర కుటుంబంలో మనకి మన భూమి గ్రహానికి సూర్యుడికి మధ్య ఉన్న యావరేజ్ డిస్టెన్స్ తీసుకుంటే 149.6 మిలియన్ కిలోమీటర్స్. కానీ ఇక్కడ సో ఈ PSLV C57 తీసుకెళ్ళిన ఆదిత్య మిషన్ అనేది ఆ ఫెలోన్స్ అనేది ఎన్ని మిలియన్ కిలోమీటర్ల దూరం ప్రయాణించినవి అంటే 1.5 మిలియన్ కిలోమీటర్స్ లేదా 15 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించి అక్కడ దీర్ఘవృత్తాకార కక్షలో సూర్యుడి ఉపరితలాన్ని పరిశోధన చేస్తుంది. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ పరంగా మనకి ఇది ఇంపార్టెంట్. ఓకే, ఎన్ని రోజులు ప్రయాణించింది అండ్ సో ఎన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. మళ్ళీ ఇక్కడ ఆ రోదస్లోకి ప్రయోగించిన ఉపగ్రహం ఎన్నోది తీసుకున్నాడు, ఆస్ట్రోషాట్. 2015లో రోదస్లోకి ఆస్ట్రోషాట్ అనే ఉపగ్రహం ఇస్రో చేపట్టింది.
దాని తర్వాత రెండవ ఖగోళ ఉపగ్రహం ఇది ఆదిత్య L1 అనేది. నెక్స్ట్ మార్స్ ఆర్బిటార్ మిషన్తో పోల్చినప్పుడు మంగళ్యాన్ లేదా మార్స్ ఆర్బిటార్ మిషన్తో పోల్చినప్పుడు సాధారణంగా తీసుకున్నట్టయితే తక్కువ దూరం అంటే తక్కువ వ్యవధిలో వెళ్ళింది, తక్కువ దూరం అని కాదు, తక్కువ వ్యవధిలో, స్వల్ప వ్యవధిలో ఇది ప్రయాణించడం జరిగింది. Mangalyaan mission, Mars orbiter mission కూడా సో ఇక్కడ మనం ఇస్రోనే ప్రయోగించింది. ఎప్పుడు ప్రయోగించింది? 2013 నవంబర్ 5న ఈ ప్రయోగం అనేది జరిగింది. 2013 అండ్ నవంబర్ 15న జరిగింది. సో ఇక్కడ మార్స్ కక్షలోకి ఎప్పుడు చేరింది? 2014లో చేరింది. 2014 సెప్టెంబర్ 24న చేరిందండి. ఇక్కడ 24th అమ్మ గమనించాలి ఇక్కడ. సో 24th గమనించాలి, ఎందుకంటే మామ్తో పోల్చినప్పుడు ఈ ఆదిత్య L1 అనేది స్వల్ప వ్యవధిలోనే టార్గెట్ని రీచ్ అయిందనే క్రమంలో మళ్ళీ ఇది కూడా అడగడానికి అవకాశం ఉంది. మంగళ్యాన్ లేదా మార్స్ ఆర్బిటార్ మిషన్ అనేది ఇస్రో ఏ సంవత్సరంలో ప్రయోగించింది లేదా ఏ సంవత్సరంలో మార్స్ కక్షలోకి వెళ్ళింది అనొచ్చు. సో ఇక్కడ ఈ వ్యవధి తీసుకున్నట్టయితే అప్రాక్సిమేట్గా 298 రోజులు సో ఇక్కడ ఈ కక్షలోకి వెళ్ళడానికి ప్రయాణించింది, అక్కడ చేరడానికి ప్రయాణించింది. ఆదిత్య L1 తీసుకున్నట్టయితే 125 డేస్ టైం పట్టింది. కాబట్టి అందుకోసం ఇస్రో ఏం చెప్పింది, మంగళ్యాన్ ప్రయోగం యొక్క దాని ప్రయాణానికన్నా దీనికి తక్కువ టైం పట్టిందని చెప్తున్నారు. సో కాబట్టి ఇక్కడ మరి ఏ కక్షలోకి చేర్చారు అంటే సో సూర్యుడికి భూమికి మధ్య ఉన్న లాంగ్ రేంజ్ పాయింట్లోకి చేర్చారు. లాంగ్ రేంజ్ పాయింట్, ఈ లాంగ్ రేంజ్ పాయింట్ అనేది ఇక్కడ ఉన్న ఆర్బిట్ నా కక్షను ఏమంటారంటే హాలో ఆర్బిట్ అని అంటారు. ఇది కంపల్సరీ తీసుకోవాలి. హాలో ఆర్బిట్లో ఏ కక్షలోకి ప్రవేశపెట్టారో హాలో ఆర్బిట్లోకి అక్కడ ఉన్న పాయింట్ ఏంటి, లాంగ్ రేంజ్ పాయింట్ అని అంటారు. ఆ లాంగ్ రేంజ్ పాయింట్ అనేది కూడా ఏంటనేది మనం గుర్తుపెట్టుకోవాలి. L1 అని పేరు ఎందుకు పెట్టారు ఇక్కడ? లాంగ్ రేంజ్ పాయింట్ అనొచ్చు, మళ్ళీ దాన్ని లాంగ్ రేంజ్ పాయింట్ అని 1 అని ఎందుకు మెన్షన్ చేసింది ఇస్రో అనేది కూడా కావాలి ఇక్కడ క్వశ్చన్లు అడగడానికి. సో దాదాపుగా ఒక 10 రకాల క్వశ్చన్స్ ఇక్కడ నుండి మనకు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ 10 రకాల క్వశ్చన్లకి మనం ఇక్కడ రెడీ ఉండాలి. రైట్, ఇక్కడ చెప్పాను కదా. సో మంగళ్యాన్తో పోల్చారు, ఆస్ట్రోషాట్తో పోల్చడం జరిగింది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఏ కక్షలోకి ప్రవేశపెట్టారు అండ్ ఏ పాయింట్లోకి ప్రవేశపెట్టారు అని తీసుకుంటాం. సో ఇక్కడ ప్రవేశపెట్టిన విధానం మనం గమనించినట్టయితే సో ఇక్కడ ఓకే, ఎన్ని పెలోడ్స్ను ప్రయోగించడం జరిగిందనేది కూడా ఇంపార్టెంట్. ఎన్ని పెలోడ్స్ ఈ Aditya l1 mission ద్వారా ఎన్ని పెలోడ్స్ అంటే అక్కడ ఏదైతే ప్రాంతానికి మనం అంటే ప్రాంతాన్ని పరిశోధించడానికి ప్రయోగిస్తున్నామో ఆ పరిశోధన చేసే వాటిని పెలోడ్స్ అని అంటారు. సో కాబట్టి ఈ పెలోడ్స్ తీసుకున్నట్టయితే అమ్మాయి ఇక్కడ ఆల్మోస్ట్ 7 సైంటిఫిక్ పెలోడ్స్, 7 పెలోడ్స్ను ప్రయోగించడం జరిగింది ఇక్కడ Aditya l1 mission ద్వారా. 7 పెలోడ్స్. ఈ 7 పెలోడ్స్లో 4 పెలోడ్స్ అనేటివి సూర్యుడికి అభిముఖంగా ఉంటాయి. అంటే సూర్యుడి ఉపరితలాన్ని సూర్యుడి గురించి పరిశోధన చేస్తూ ఉంటాయి. సో లేదా ఫొటోస్ లేదా చిత్రాలు తీస్తూ ఉంటే, సమాచారాన్ని సేకరిస్తూ ఉంటే మిగతా ఫెలోడ్స్ ఏంటంటే ఆ సమాచారాన్ని ఓకేనా సో క్యాప్చర్ చేస్తూ ఉంటాయి. సో అట్లా ఇక్కడ ఉన్నది ఏదైతే ఉందో VELC అంటారు, ఇది విజువల్ లాంగ్ రేంజ్ పాయింట్కి సంబంధించింది. సో ఈ నెక్స్ట్ తీసుకున్నట్టయితే అల్ట్రా వయలెట్ ఇమేజింగ్ సో సంబంధించి SUIT అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ సోలార్ ఎక్స్రే ఇమేజింగ్ spectrometer అని అంటారు. నెక్స్ట్ హై ఎనర్జీ L1 spectrometer అని అంటారు. అండ్ ఆదిత్య సంబంధించి సోలార్ విండ్స్కి సంబంధించి సూర్యుని నుండి వచ్చే సౌర గాలులు లేదా సౌర పవనాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ప్రయోగం చేయడానికి అమ్మ ఇక ఆదిత్యది. నెక్స్ట్ పాప అనే ఒక పెలోడ్ ఇక్కడ, ఓకేనా. సో ఇది ప్లాస్మా, పాప అనేది ప్లాస్మాకి సంబంధించిన పరిశోధన, అంటే సూర్యుడిలో ఉన్న ప్లాస్మాకి సంబంధించిన పరిశోధన చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ మూడు అనేటివి సూర్యుడికి దాదాపు ఆ Aditya l1 mission అంతర్గతంగా ఉంటాయి, మిగతా 4 ఏమో సూర్యుడికి అభిముఖంగా ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి ఎన్ని పెలోడ్స్ను ప్రయోగించారంటే 7 పెలోడ్స్ను ప్రయోగించారని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఇక్కడ ఈ లాంగ్ రేంజ్ పాయింట్ ఏంటిది మరి అనే దాని గురించి కూడా మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇప్పుడు అడిగే సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి అడిగే విషయం ఇది అడుగుతాడు, ఏంటి long range point. Okay, satellite గురించి PSLV C57 గురించి అడుగుతూనే దీన్ని కూడా మళ్ళీ మనకు క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లాంగ్ రేంజ్ పాయింట్ అనేది ఏంటి, సూర్యుడికి మధ్య భూమికి మధ్య ఉన్న దూరం ఎలా ఉంటుంది, అపహేలియన్ పరహేలియన్ వీటి మీద కూడా మనం అవగాహన తీసుకోవాలి. ఎందుకంటే జనవరి 6 తారీఖున లాంగ్ రేంజ్ పాయింట్లోకి చేరింది. దీనికంటే జస్ట్ 3 రోజుల ముందే జనవరి 3న మనకి పరిహేలియన్ అనే ఒక దృగ్విషయం సంభవించింది ప్రతి సంవత్సరం జనవరి 3న. సో దానికి దీనికి సంబంధం ఉంటుంది కాబట్టి కొంచెం ఇలాంటి అంశాల మీద మనము అవగాహన కలిగి ఉండాలని చెప్తున్నాను. ఆ క్రమంలో మనం గమనించినట్టయితే long range points are the special అంటే ప్రత్యేకమైన ప్రాంతాలు. ఎక్కడ ప్రాంతాలంటే సో రెండు భారీ ఖగోళ వస్తువుల మధ్య ఉన్న ప్రాంతాలు ఇవి. ఈ ప్రాంతాల మధ్య ఏమవుతుందంటే గురుత్వాకర్షణ శక్తి అనేది ఆల్మోస్ట్ 0 అవుతుంది అక్కడ.
ఎక్కడైతే గురుత్వాకర్షణ శక్తి జీరో అవుతుందో వాటిని లాంగ్ రేంజ్ పాయింట్స్ అంటారు. అలా సూర్యుడికి భూమికి మధ్య లాంగ్ రేంజ్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయంటే 5 లాంగ్ రేంజ్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, 5 లాంగ్ రేంజ్ పాయింట్స్ ను గుర్తించడం జరిగింది. సో ఈ 5 లాంగ్ రేంజ్ పాయింట్స్ లో L1 అనేది సూర్యుడికి భూమికి మధ్య 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతం అది. Okay, 5 Lagrange L1, L2, L3, L4, L5. First image మనకు ఉంది ఇక్కడ చూడండి. ఓకేనా, సారీ, సి రైట్. సో మనకి ఇలా తీసుకుంటే L1, okay, L2, L3, L4, L5, అటు L2 ఉంటుంది. ఇలా మనం గమనించినట్టయితే 1, 2, 3, 4, 5, 5 లాంగ్ రేంజ్ పాయింట్స్ ఉంటాయి. ఈ 5 ఇది సూర్యుడికి, ఇది భూమికి సంబంధించిన కక్ష, ఇది భూమికి సంబంధించి దీర్ఘవృత్తాకార ఎప్లిప్టికల్ ఆర్బిట్ ఇది. సో ఇలాంటి సమయంలో ఇక్కడ ఈ సూర్యుడికి భూమికి మధ్య ఎదురుగా ఉన్నది ఏంటంటే L1 long range wine అనేది. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి అనేది జీరో అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఏదైతే ఒక పదార్థాన్ని లేదా ఒక వస్తువుని లేదా అంటే ఖగోళ వస్తువులు లేదా ఇప్పుడు స్పేస్ క్రాఫ్ట్ లాంటిది మనం ప్రయోగిస్తుంటామో ఆ స్పేస్ క్రాఫ్ట్ సో ఇక్కడ ఏంటంటే నిశ్చలంగా ఉంటుంది. అంటే ఇటువైపు ఇటువైపు దేని ఏ ఖగోళ వస్తువు యొక్క గురుత్వాకర్షణకి గురి అవ్వదు అది. సో ఆ విధంగా L1 కక్షలోకి ప్రవేశించడం జరిగింది ఈ ఆదిత్య L1 సంబంధించిన 7 ఫెలోడ్స్. సో ఆ క్రమంలో మరి ఈ L1 ఇక్కడ ఇది దీనికి ఇది మధ్య డిస్టెన్స్ ఎంత ఉంది అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మనం చెప్పుకున్నాం 1.5 మిలియన్ కిలోమీటర్స్, 15 లక్షల కిలోమీటర్ల దూరం అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఓకే, సూర్యుడికి భూమికి మధ్య సగటు దూరం ఎంత ఉందనేది కూడా మనం చెప్పుకున్నాం, 149.6 మిలియన్ కిలోమీటర్స్ అని చెప్పుకున్నాం. సో ఆ గరిష్ట అంటే సగటు దూరం గుర్తుపెట్టుకోండి, అంటే ఈ L1 points దృష్ట్యా. సో మళ్ళీ ఇదే క్రమంలో అపహేలియన్ ఎప్పుడు సంభవిస్తుంది, పరిహేలియన్ ఎప్పుడు సంభవిస్తుంది, అపహేలియన్ సమయంలో దూరం ఎంత ఉంటుంది, పరిహేలియన్ సమయంలో దూరం ఎంత ఉంటుంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని వాటిని చదవాలి. అపహేలియన్ అనేది ప్రతి సంవత్సరం జూలై 4 తారీఖున సంభవిస్తుంది. అపహేలియన్ అనేది జూలై 4 ఇది. సో దీన్ని అపహేలి లేదా రవి, ఓకే, రవి ఉచ్చస్థితి అని అంట, దూరంగా ఉండడం. సో ఇక్కడ ఈ సమయంలో మధ్య దూరం ఎంత పెరుగుతుంది, 152 మిలియన్ కిలోమీటర్స్ పెరుగుతుందండి ఇక్కడ అపహేలియన్ సమయంలో. అదేవిధంగా జనవరి జస్ట్ మనకి ఇటీవల గడిచిపోయిన జనవరి 3 ఏదైతే ఉందో ఇక్కడ పరిహేలియన్ అనేది సంభవిస్తుంది. పరిహేలి, ఈ పరిహేలి సమయంలో ఎంత దూరం ఉంటుందంటే 147 మిలియన్ కిలోమీటర్స్ యావరేజ్గా ఉంటుంది.
ఓకే, దీని దృష్ట్యా ఈ మూడిటికి సంబంధించిన వ్యత్యాసాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది జాగ్రఫీకి సంబంధించింది. ఓకే, సూర్యకిరణాలకు పట్టే సమయం ఎంత ఉంటుంది? సూర్యుడికి భూమికి మధ్య సూర్యకిరణాలు 8 నిమిషాలు చేరుతున్నాయి అంటున్నాం. సో ఎన్ని రకాల సూర్యకిరణాలు వస్తున్నవి? ఓకేనా? సో మనకి విబ్జిఆర్ రూపంలో సూర్యకిరణాలు వస్తున్నాయి. ఫిజిక్స్లో, జనరల్ ఫిజిక్స్లో ఏ విధంగా కాంతిలో ఏ విధంగా అడుగుతాడు? సూర్యుని నుండి భూమికి సూర్యకిరణాలు లేదా సౌర కిరణాలు ఏవైతే ఉన్నాయో ఏ రూపంలో వస్తాయంటారు? ఓకే, పట్టీల రూపంలో లేదా పోటాన్ల రూపంలో వస్తాయి. పోటాన్ల రూపంలో సౌరకాంతి అనేది మన భూమిని చేరుతూ ఉంటుంది. ఇగో ఇన్ని విషయాలు ఉంటాయి. సో వీటికి సంబంధించి ఐన్స్టీన్ సూత్రం దాకా తీసుకెళ్ళొచ్చు ఇక్కడ క్వశ్చన్. సో కాబట్టి చాలా అప్రమత్తంగా ఈ L1 విషయంలో మనం ఉండాలి. కాబట్టి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే Aditya l1 mission తీసుకెళ్లిన శాటిలైట్ గుర్తుపెట్టుకుందాం. ఎప్పుడు ప్రయోగించబడింది, ఎప్పుడు లాంగ్ రేంజ్ పాయింట్లోకి చేరింది, ఈ మధ్యలో వ్యవధి ఎంత ఉంది, అండ్ లాంగ్ రేంజ్ పాయింట్లోకి చేరిన తర్వాత అంటే మామూలుగా మనకి ఈ Aditya l1 mission యొక్క కాల వ్యవధి లైఫ్ టైం ఎంత, లైఫ్ టైం ఎంత, ఈ ఆదిత్య వ్యవధి ఎంత అంటే 5 సంవత్సరాల పాటు ఈ సూర్యుడికి సంబంధించిన పరిశోధనలు చేస్తుంది. ఓకేనా? సో మంగళయాన్ ఆల్మోస్ట్ అయిపోయింది, మనకు 2022లోనే దాని చివరి ఫొటోస్ పంపించిందని అంటున్నారు. ఓకే, 7 years అది 2013 నుండి 2022 వరకు మనకి ఆల్మోస్ట్ 7 years కంటే ఎక్కువ వర్క్ చేసింది అట్లా 2014 నుండి. సో అట్లా మనం గమనించినట్టయితే దీని కాల వ్యవధి తీసుకోవాలి. ఇప్పుడు అంతిమంగా మనం ఏం గుర్తుపెట్టుకోవాలి, అసలు ఏం చేయబోతుంది Aditya L1 mission, long range points నుండి ఏం పరిశోధన చేస్తుంది ఇక్కడ? ఓకే అని తీసుకున్నట్టయితే ప్రధానంగా మనం గమనించినట్టయితే ఈ లాంగ్ రేంజ్ పాయింట్ నుండి ఆదిత్య L1 చేస్తున్న ప్రయోగం ఏంటిది అంటే సూర్యుడి ఉపరితలానికి సంబంధించిన అంశాలు పరిశోధన చేయడం. ఇక్కడ రెండు రకాల పరిశోధనలు చేస్తుంది. ఒకటేమో అమ్మ ఇక్కడ చూడండి, the primary goal of the Aditya L1 is okay in depth of understanding of the sun's behaviour. Okay, అంటే కంప్లీట్గా సూర్యుడికి సంబంధించిన అంశాలను, సూర్యుడికి సంబంధించిన అన్ని రకాల అంశాలను పరిశోధన చేయడం ఇక్కడ in depth of sun's behaviour అని అన్నప్పుడు. ఓకేనా? అంటే మీన్స్ ఇక్కడ in depth of sun's behaviour అన్నప్పుడు సోలార్ రేడియేషన్, సౌర వికిరణం గురించి పరిశోధన చేస్తుంది. సూర్యుని నుండి వస్తున్న పవనాలు, సోలార్ ఫ్లేమ్స్ గురించి పరిశోధన చేస్తుంది. ఓకే, ఆ ఉష్ణోగ్రత ఏ విధంగా జనరేట్ అవుతుందని దాని గురించి పరిశోధన చేస్తుంది. విద్యుదయస్కాంత క్షేత్రాల గురించి పరిశోధన చేస్తుంది. ఇలా ఇవి ప్రైమరీ గోల్స్, ఆదిత్య L1కి సంబంధించిన ప్రైమరీ గోల్స్. ఇది కూడా మనకి ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంటుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అంటే సూర్యుని నుండి వస్తున్న సౌర వికిరణం కానీ, విద్యుదయస్కాంత కిరణాలు కానీ, సౌర పవనాలు కానీ భూమి మీద ఏ విధంగా ప్రభావం చూపుతాయని అర్థం చేసుకోవాలి.
ఇదొకటి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే very important, okay, very valuable research. ఇది ఏంటా వాల్యుయబుల్ రీసెర్చ్ అంటే మెయిన్గా తీసుకున్నట్టయితే కరోనా, బాహ్య ఉపరితలం కరోనా, అండ్ నెక్స్ట్ కాంతి మండలం లేదా ఫోటోస్పియర్ అండ్ క్రోమోస్పియర్. దీనికి సంబంధించిన వీడియోస్ మాస్టర్స్ ఆన్లైన్ లో ఉన్నాయి, మనకి యూట్యూబ్లో ఉన్నవి, యాప్లో ఉన్నవి. సూర్యుడికి సంబంధించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో మూడు రకాల సన్ స్పియర్స్ లేదా సూర్యుడి వాతావరణాల గురించి, పొరల గురించి పరిశోధన చేస్తుంది ఇక్కడ. సో కాబట్టి అంటే ఇక్కడ ఫోటోస్పియర్ నుండి కరోనా వరకు ఏ విధంగా హీట్ జనరేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోస్పియర్లో 6000 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది ఉష్ణోగ్రత. అంతేకాకుండా ఫోటోస్పియర్ నుండి సన్ స్పాట్స్ అనేవి ఉంటాయి. ఆ సన్ స్పాట్ నుండి దాదాపు ప్రతి 10-11 సంవత్సరాలకు ఒకసారి సోలార్ ఫ్లేమ్స్ లేదా సోలార్ స్టోమ్స్, సౌర తుఫాన్లు సంభవిస్తాయి. సౌర తుఫాన్లు సంభవించడం అంటే ఏంటండి ఇక్కడ అంటే సూర్యుని నుండి సౌర అంటే ఈ శక్తి అంటే ఉష్ణం అనేది ఎక్కువ మొత్తంలో జనరేట్ అయ్యి భూమి వైపు లేదా ఇతర గ్రహాల వైపు వస్తుంది. ఓకే, అది మన భూమి మీద కొంత సమాచార వ్యవస్థ మీద ప్రభావం చూపుతుందని అంటారు. అట్లా సన్ స్పాట్స్, ఫోటోస్పియర్ ఇది పగటి సమయంలో కనిపిస్తుంది. క్రోమోస్పియర్ తీసుకున్నట్టయితే క్రోమోస్పియర్ సో సూర్యుడు సూర్యోదయం, సూర్యాస్తమయం, సన్ రైజ్ అండ్ సన్సెట్ సమయంలో కనిపించే ఒక ఎరుపు వర్ణం పొరాది. ఓకే, అది దాదాపు 27,000 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. నెక్స్ట్ కరోనా. ఈ కరోనా అనేది గ్రహణాల సమయంలో మాత్రమే కనిపిస్తుంది. సో ఒక రింగు మాదిరిగా కనిపిస్తుంది. దాదాపు 1,00,000కు పైగా డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతం అది. అలాంటి అత్యధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాలను ఆదిత్య L1 అనేది సో ఇప్పుడు 5 సంవత్సరాల పాటు సో ఇది సూర్యుడి సంబంధించి పరిశోధనలు చేస్తుంది. కాబట్టి మనకి ఈ అంశాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే అమ్మ, ఇది ఆదిత్య L1కి సంబంధించిన అంశాలుగా మీరు గుర్తుపెట్టుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ లాంగ్ రేంజ్ పాయింట్స్ మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే అంటే జనరల్గా సమరీ ఏ విధంగా మనం వీటిని గుర్తుపెట్టుకుందామంటే సో ADITYA l1 అనేది వాస్తవంగా ఎప్పుడు అంటే దీనికి ఈ ప్రయోగానికి సంబంధించిన ప్రణాళికలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయంటే 2008లో స్టార్ట్ అయినవి. ఓకే, నెక్స్ట్ Aditya L1 ఎప్పుడు ప్రయోగించబడింది? సెప్టెంబర్ 2, 2023. ఏ శాటిలైట్ సహాయంతో ప్రయోగించారు అంటే PSLV C57, C50 XL C57 అని ఉంటుంది, C57.
నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇది. సో ఎప్పుడు లాంగ్రేన్ కక్షలోకి చేరింది? జనవరి 6, 2024 ఇక్కడ ఇదొకటి. Then next what is Lagrange point అనేది గుర్తుపెట్టుకోవాలి. సో భూమి ఉపరితలం నుండి 1.5 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్న గురుత్వాకర్షణ రహిత ప్రాంతం లాంగ్రేన్ పాయింట్స్. ఎన్ని లాంగ్రేన్ పాయింట్స్ ఉన్నవి? 5 లాంగ్రేన్ పాయింట్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుండి అంటే మనకి ఈ ఆదిత్య L1 యొక్క ప్రయోగ వ్యవధి లేదా జీవితకాలం ఎంత అంటే 5 సంవత్సరాల పాటు పరిశోధన చేస్తుంది. ఇక్కడ ఎక్కడి నుండి ప్రయోగించారు? సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, ఓకేనా, శ్రీహరికోట నుండి ప్రయోగించారు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటిది అంటే ఎన్ని పెలోడ్స్ ప్రయోగించడం జరిగింది? 7 పెలోడ్స్ ప్రయోగించడం జరిగిందని గుర్తుపెట్టుకుందాం. ఓకే, సూర్యుడి యొక్క కంప్లీట్ వాతావరణాన్ని పరిశోధన చేస్తుంది. ఓకే, సో ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. సో ఈ Aditya l1 mission ఏదైతే ఉందో, ఈ entire project, particular Aditya L1 project ఏదైతే ఉందో, ఈ ప్రాజెక్ట్ హెడ్, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరని అడగడానికి అవకాశం ఉండొచ్చు. ఇక్కడ డైరెక్టర్ పేరు తీసుకున్నట్టయితే Aditya L1 mission director Nigar Shaji. Nigar Shaji women scientist, చాలా ఫేమస్. ఓకేనా, లేడీ డైరెక్టర్ నిగర్ షాజీ గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇక్కడ ఉన్న ఒక సో మనకి హెడ్ సైంటిస్ట్, ప్రిన్సిపల్ సైంటిస్ట్ వచ్చేసి శంకర సుబ్రహ్మణ్యం అని ప్రిన్సిపల్ సైంటిస్ట్ పేరు, డైరెక్టర్ పేరు నిగర్ షాజీ. ఓకే, మనకి సోమనాథ్ మనకి పేరు తెలుసు కాబట్టి చైర్పర్సన్ ఆఫ్ the ISRO, అవి మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా ఈ అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇది Aditya l1 mission కు సంబంధించిన అంశాలు.